ఆలస్యం చేయకుండా శ్రీశైల క్షేత్రం గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం పదండి. అష్టాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి, శక్తిపీఠాలలో ఒకటి శ్రీశైల క్షేత్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలోని ప్రసిద్ధ శైవక్షేత్రం. నల్లమల్ల అడవులలో కొండగుట్టల మధ్య గల ఈ శ్రీ మల్లికార్జునుని పవిత్ర క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల గొంతులతో మారు మోగుతుంటూ ఉంటుంది. ఈ క్షేత్రాన్ని అందరూ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడే మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లాగానే ఇక్కడ బంగారు పూతతో కూడిన మల్లికార్జున గోపురం మనం చూడవచ్చు. దానినే విమాన గోపురం అంటారు. ఇక్కడ అతి ముఖ్యంగా చేసుకునే పర్వాలు రెండు, మహాశివరాత్రి ఒకటి, నవరాత్రి ఒకటి. మనం కొద్దిగా శ్రీశైల చరిత్రను కొద్దిగా చూసినట్లయితే ఇక్ష్వాకులు, రెడ్డి రాజులు, చాళుక్యులు, కాకతీయులు, మనుసూరి, పెమ్మసాని, విజయనగర లాంటి రాజులు ఎందరో సేవలు చేసిన మహాక్షేత్రం. పాండవులు, శ్రీరాముడు లాంటి పురాణ పురుషులు పూజలు చేసిన శ్రీ మల్లికార్జునుని పవిత్ర ధామం చెంచురామయ్యగా కూడా పిలువబడుతున్నాడు. శ్రీశైలం దేవస్థానముకు రక్షణ కొరకు కొందరు రాజులు చుట్టూ కోటల్లాంటి పటిష్ట కట్టడములు నిర్మించారు. నాలుగు వైపులా నాలుగు పెద్ద ద్వారములు, సుదూరానికి సైతం కానవచ్చే బ్రహ్మాండమైన నాలుగు గోపురాలు, అత్యద్భుతమైన కట్టడాలుగా దేవాలయాలు నిర్మించారు. శ్రీశైలం ఒక భాస్కర క్షేత్రం. శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవది, అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవది. ఈ శ్రీశైలం గురించి కొన్ని శాసనాలలో కొన్ని మనకు దొరకడం జరిగింది. ఆ శాసనాలు శ్రీశైలం చరిత్రకు ఆధారాలుగా ఉన్న శాసనాల్లో మొదటిది క్రీస్తు శకం ఆరవ శతాబ్దం నాటిది. ఆరవ శతాబ్దం నాటి మైసూరులోని కదంబరాజుల తాల్గుండి శాసనంలో మొదటిసారి శ్రీశైలం పేరు కనిపిస్తుంది. ఇకపోతే సాహిత్యంలో కొన్ని చూసుకున్నట్లయితే తెలుగు, తమిళ, కన్నడ గ్రంథాల్లో దీని ప్రశంస విస్తారంగా కనిపిస్తుంది. ఇంకా మీరు తెలుసుకోవాలంటే కొన్ని గ్రంథాలు ప్రత్యేకంగా రాయబడ్డాయి. మీరు అక్కడికి వెళ్ళి చూసుకుంటే ఇంకా వివరంగా తెలుస్తుంది. ఈ సాహిత్యం మీకు చెప్పాలంటే చాలా వివరించాల్సి ఉంటుంది. అందుకని దీనిని నేను తొలగిస్తున్నాను. మీకు మరింత ఇంట్రెస్ట్ కలగటానికి స్థల పురాణం కూడా కొద్దిగా చెప్తాను, కొంచెం వినండి. పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రపంచాన్ని పరిపాలించేవాడు. అతను చాలా కాలం పాటు గాయత్రి మంత్రం జపిస్తూ బ్రహ్మ కోసం తపస్సు చేసి ద్విపదాలచే చతుష్పదాలచే మరణం లేకుండా వరం పొందాడు. వరం ప్రభావంతో భయపడిన దేవతలు ఆదిశక్తి ఆదిశక్తిని ప్రా ప్రార్థించారు. అమ్మవారు ప్రత్యక్షమై అరుణాసురుడు తన భక్తుడిని గాయత్రి మంత్రం జపిస్తున్నంత వరకు అతన్ని ఎవరు ఏమీ చేయలేరని చెప్తుంది. తర్వాత దేవతల పథకం ప్రకారం దేవతల గురువు అయిన బృహస్పతిని అరుణాసురుని దగ్గరికి పంపిస్తారు. అరుణాసురుడు దేవగురు బృహస్పతి రాక గురించి ఆశ్చర్యం వ్యక్తపరచగా బృహస్పతి అందుకు సమాధానంగా ఇద్దరం ఒకే అమ్మవారిని గాయత్రి మంత్రంతో పూజ చేస్తున్నామని, కాబట్టి ఈ రాకలో వింత ఏమీ లేదని చెబుతాడు. అందుకు అరుణాసురుడు దేవతలు పూజ చేసే అమ్మవారికి నేను ఎందుకు పూజ చేయాలని అసం అహంకరించి గాయత్రి మంత్రం జప జపాన్ని మానివేస్తాడు. దానికి కోపించిన ఆదిశక్తి భ్రమర తుమ్మెద రూపం ధరించి అసంఖ్యాకంగా భ్రమరా భ్రమరాలని సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుడిని అతని సైన్యాన్ని సంహరిస్తాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే స్థల పురాణం ఇంకా చాలానే ఉంది, అందుకని నేను దీన్ని కూడా తొలగించాను. ఇకపోతే మనకి ఇంకా ఇంట్రెస్టింగ్ ఇంకా స్టోరీ ఏమైనా ఉంది. ఈ శ్రీశైలాన్ని పలు రకాలుగా పలు ప్రాంతాలలో పిలవడం జరుగుతుంది. వాటిల్లో మీరు కొన్ని తెలుసుకుంటే మంచిది. ఈ శ్రీశైల క్షేత్రాన్ని శ్రీశైలానికి సిరిగిరి, శ్రీ శ్రీగిరి, శ్రీపర్వతం, శ్రీశైలం మొదలైన నా నామ నామతరాలున్నాయి. శ్రీ అనగా సంపద, శ్రీశైలం అంటే పర్వతం కనుక శ్రీశైలం అంటే సంపద్బంధమైన పర్వతం అని అర్థం. దీనికి శ్రీ కైలాసం అనే పేరుతో వ్యవహారం ఉండడము ఉంది. క్రీస్తు శకం పదమూడు వందల పదమూడులోని ఒక శాసనాన్ని అనుసరించి దీనికి శ్రీ కైలాసము అనే పేరు ఉన్నట్టు తెలుస్తుంది. దానికి అందరు నన్ను క్షమించాలి, మా ఫ్రెండ్ వివాహ పత్రికను అందించడంలో మీకు కొద్దిగా భంగం వాటిల్లింది. అయినా కూడా మీకు సకాలంలో ఈ స్టోరీని చెప్పడానికి నేను సన్ సన్నద్ధమయ్యాను. ఇంకా పోతే దానిలో మహేశ్వరులు శ్రీకైలాసము శ్రీశైలం పైన నివసించారని ఉంది. చెంచువారి అల్లుడిగా చెంచు రామయ్యగా ప్రసిద్ధికెక్కినాడు. ఇంకా దూర ప్రాంతాల వారిని వారు వస్తుంటారు కదా, వాళ్ళకి దారి మార్గాలు కొద్దిగా తెలియదు, అందుకని మీకు అది కూడా నేను చెప్పడం జరుగుతుంది. రవాణా సౌకర్యాల గురించి కొద్దిగా ఒక నిమిషంలో మీకు చెప్తాను. రోడ్డు మార్గాలు: హైదరాబాద్ నుండి ఎన్హెచ్ ఏడు వందల అరవై ఐదు రోడ్డు అటవీ ప్రాంతం గుండా పోతుంది. గుంటూరు నుండి నర్సరావుపేట, వినుకొండ మీదుగా వచ్చే ఈ మార్గం దోర్నాల వద్ద కర్నూలు రోడ్డుతో కలుస్తుంది. అక్కడి నుంచి శ్రీశైలంకు కొండ మార్గంలో ప్రయాణం యాభై మూడు కిమీ దూరం ఉంటుంది. కొండల మధ్యగా ఎన్హెచ్ ఏడు వందల అరవై ఐదు రహదారిలో ప్రయాణం చేయాలి. రైలు మార్గం: సమీప రైల్వే స్టేషన్ మార్కాపురం, తర్లుపాడు. విమాన మార్గం: సమీప విమానాశ్రయాలు కర్నూలు, కడప, హైదరాబాద్, తిరుపతి, విజయవాడ. ఇకపోతే శ్రీశైలం వెళ్ళిన కొంతమంది ప్రజలకు శ్రీశైలం తప్ప పక్కన ఉండే కొన్ని ప్రదేశాలు తెలియదు. వాళ్ళకు కూడా ఈ కొన్ని ప్రదేశాలు చెప్పడం జరుగుతుంది. శ్రీశైలం చుట్టుపక్కల దాదాపు ఐదు వందల వరకు శివలింగాలు ఉంటాయి ఉంటాయంటారు. పరిసర ప్రాంతాల్లో చూడదగిన ప్రదేశాలు, దేవాలయాలు, మఠాలు, మండపాలు, చారిత్రక స్థలాలు అనేకం ఉన్నాయి. చూపులకు కనరానంతలా కనరానంతగా విస్తరించుకున్న శ్రీశైలం శ్రీ శ్రీశైల క్షేత్రంలోని దర్శనీయ ప్రదేశాలు ముఖ్యముగా మూడు భాగాలుగా విభజించవచ్చు. అవి ఒకటి శ్రీశైల దేవాలయ ప్రాంతము, రెండు మండపాలు పంచమఠాలు ప్రాంతము, మూడు అడవిలో గల పర్యాటక ప్రాంతములు, చారిత్రక ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. మీరందరూ దీన్ని గమనించాలి. ఇంకా శ్రీశైలం చేరుకునే భక్తులకు వసతి సౌకర్యాల గురించి ఒక నిమిషంలో. శ్రీశైలంలో వసతిగా వసతిగా దేవ దేవస్థానం వారి సత్రములు, అతిపెద్ద కాలేజీలు, హోటల్స్ ఉన్నాయి. ఆంధ్ర ఆంధ్రదేశములో ఎక్కడ లేని విధంగా కుల ప్రాతిపదికగా ఎవరికి వారుగా ప్రతి కుల కులపు వారికి ఒక సత్రం నిర్వహించబడుతున్నది. శివరాత్రి పర్వదినములు కార్తీక మాసంలో తప్ప మిగిలిన దినాలలో ఏ సత్రములోనైనా ఎవరికైనా వసతి లభించును. ఈ సత్రములే కాక మరికొన్ని కర్ణాటక వారి సత్రములు, ప్రైవేటు వారి సత్రములతోనూ శ్రీశైలం భక్తజనులతో కళకళలాడుతూ ఉంటుంది. అయితే మీరందరూ అనుకోవచ్చు, ఈ పిల్లవాడు ఇది మొత్తం శ్రీశైలం ప్రాజెక్టు గురించి చూపిస్తూ శ్రీశైలం హిస్టరీ గురించి చెప్తున్నాడని. అది కూడా నాకు కూడా ఉంది, కానీ మీకు ఇక్కడ నేను చెప్తాను. శ్రీశైలం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణానదిపై నిర్మించిన భారీ బహుళార్థక బహుళార్థ సాధక ప్రాజెక్టు. కేవలం జల విద్యుత్ ప్రాజెక్టుగానే ప్రతి ప్రతిపాదించిన ఈ ప్రాజెక్టు తరువాత కాలంలో నీటిపారుదల అవసరాలకు కూడా చేర్చడంలో బహు బహుళార్థ సాధక ప్రాజెక్టుగా మారింది. తరువాత కాలంలో ప్రాజెక్టు పేరును నీలం సంజీవరెడ్డి సాగర్ ప్రాజెక్టుగా మార్చారు. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున ప్రాజెక్టు చరిత్రలోనే అత్యధికంగా ఇరవై ఆరు లక్షల క్యూసెక్కుల వరద జలాశయంలోకి ప్రవేశించింది. భారీ వరద నీటితో ప్రాజెక్టు సామర్థ్యం కంటే పది అడుగులకు అడుగులపై నుంచి నీరు ప్రవహించింది. అది మ్యాటర్. ఇంకా కొంచెం లోతుగా తెలుసుకుందాం. శ్రీశైలం ప్రాజెక్టు ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీశైలం వద్ద ఉంది. ఈ పుణ్యక్షేత్రంలోని పాతాళగంగా స్నానఘట్టానికి జీరో పాయింట్ ఎయిట్ కిమి దిగువన డ్యాం నిర్మించబడింది. ఇది హైదరాబాద్కు రెండు వందల కిమి, విజయవాడకు రెండు వందల యాభై కిమి, కర్నూలుకు రెండు కర్నూలుకు నూట ఎనభై కిమి దూరంలో ఉంటుంది. ఇంకపోతే శ్రీశైలం ప్రాజెక్టు శంకుస్థాపన ఇవన్నీ కూడా కొన్ని చెప్తాను వినండి. ప్రాజెక్టు శంకుస్థాపన పంతొమ్మిది వందల అరవై మూడు జూలైలో అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చేతుల మీదుగా జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో రూ ముప్పై తొమ్మిది పాయింట్ తొంభై తొంభై ఏడు కోట్లుగా ఉన్న ప్రాజెక్టు అంచనా పంతొమ్మిది వందల తొంభై నాటికి యాభై ఆరు పాయింట్ ఏడు వందల ఇరవై కోట్లయింది. డ్యామ్ నిర్మాణం క్రస్ట్ గేట్లతో సహా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ నాటికి పూర్తయింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు వర్షాకాలంలో జలాశయం పూర్తి మట్టానికి నీటితో నిండింది. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున ప్రాజెక్టు చరిత్రలోనే అత్యధికంగా ఇరవై ఆరు లక్షల క్యూసెక్కుల వరద జలాశయంలోకి వచ్చింది. భారీ వరద నీటితో ప్రాజెక్టు అత్యధిక స్థాయి నీటి మట్టం కంటే పది అడుగులకు పై నుంచి నీరు ప్రవహించింది. ఇంకా కొంచెం డ్యాము డ్యాము పొడవు ఐదు వందల పన్నెండు మీటర్లు, క్రస్ట్ గేట్ల సంఖ్య పన్నెండు, జలాశయం పూర్తి సంఖ్య నిల్వ సామర్థ్యం రెండు వందల అరవై మూడు అరవై మూడు టీఎంసీ. ఇందులో వాడుకోగలిగే నీరు రెండు వందల ఇరవై మూడు టీఎంసీ. కుడిగట్టు విద్యుత్ కేంద్రం మొత్తం ఉత్పత్తి సామర్థ్యం ఏడు వందల డెబ్బై మెగావాట్, యూనిట్ల సంఖ్య ఏడు ఇంటూ నూట పది. ఎడమగట్టు విద్యుత్ కేంద్రం ఎడమగట్టు విద్యుత్ కేంద్రం భూగర్భ భూగర్భ భూగర్భంలో నిర్మింపబడింది. జపాన్ ఆర్థిక సహాయంతో నిర్మించబడిన ఈ కేంద్రం దేశంలోనే అరుదైనది. మొత్తం ఉత్పత్తి సామర్థ్యం తొమ్మిది వందల మెగావాట్లు, యూనిట్ల సంఖ్య ఆరు ఇంటూ నూట యాభై మెగా. ఇది తెలంగాణలో ఉంటుంది.
అయితే ఈ శ్రీశైలం ముంపు పునరావాసం కొన్ని చాలా బాధాకరం. జలాశయంలో మునిగిపోయే గ్రామాల ప్రజల పునరావాసానికి సంబంధించిన శ్రీశైలం ప్రాజెక్టు ఎంతో వివాదాస్పదమైంది. కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాలోని వంద గ్రామాలు, పదిహేడు శివారు పల్లెలు జలాశయంలో మునిగిపోయాయి. ఆనాటి ప్రభుత్వాలు ముంపు బాధితులను కనీసం మను మనుషులుగైనా చూడలేదు. ఈ రోజు అమాయకమైన ప్ర అమాయక రైతులు కనీస న్యాయం చేయలేదు. మన ప్రభుత్వాలు మనం హిరోషిమా, నాగసాకిలను మాత్రమే గుర్తుపెట్టుకుంటాం. కానీ మన మధ్య జరిగిన మానవ విధ్వంసం, అమా అమాయక రైతులను జరిగిన అన్యాయ అన్యాయం మనకు తెలియదు. ఇంకా టైం లేదు కాబట్టి అందరూ.